ఎస్, మీరేం తప్పు చేయలేదు. తప్పు చేసింది నేను. నా స్టూడెంట్స్ని ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దాలనుకోవడం నేను చేసిన మొదటి తప్పు. తప్పు చేసిన విద్యార్థుల్ని నా సోదరులుగా భావించి ఆ తప్పు దిద్దాలని ప్రయత్నించడం నేను చేసిన రెండో తప్పు. ఒక ఆడపిల్ల తనకు జరిగిన అన్యాయాన్ని బయటకు చెప్పుకునే ధైర్యం కూడా లేకుండా చేసిన దేశంలో ఆడదానిగా పుట్టడం నేను చేసిన ఘోరమైన మూడో తప్పు. తప్పుని తప్పు అని చెప్పే తప్పు నేను ఇంకెప్పుడూ చేయను. తప్పైపోయింది, క్షమించండి.
అందరికీ నమస్కారాలండి. జనవరి మూడో తారీఖున శ్రీమతి సావిత్రిబాయి పూలే గారి జయంతి సందర్భంగా ఈ మహిళా ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటున్నాం. కేవలం ఉపాధ్యాయులే కాదండి, మహిళలుగా పుట్టిన ప్రతి ఒక్కరూ కూడా ఈమె గురించి ఖచ్చితంగా తెలుసుకుని ఉండాలి. మగవాళ్ళతో పాటు సమానమైన స్థాయిలు, ఇంకా చెప్పాలంటే ఇంకా ఎక్కువగా, ఇవన్నీ కూడా కేవలం విద్య ద్వారానే సాధించారు. అలాంటి విద్య మనదాకా తీసుకువచ్చిన గొప్ప మహిళామూర్తి ఈమె. అవునండి, ఈమె మహారాష్ట్ర జిల్లా పూణేలో జన్మించారు. తల్లిదండ్రులు తన తొమ్మిదో ఏటనే జ్యోతిరావు పూలే గారికి ఇచ్చి వివాహం చేశారు. వివాహం వల్ల ఎన్నో మార్పులు ప్రతి స్త్రీ జీవితంలో చోటు చేసుకుంటాయి. అలాగే సావిత్రిబాయి పూలే గారి జీవితంలో కూడా చాలా మార్పులు. అది మన కోసం అయిన మార్పు ఏంటంటే, ఆయన చదువుకుని వచ్చి ఈమెకి చదువు చెప్పేవారు. భర్త చనిపోయిన స్త్రీకి గుండు కొట్టించడం అని, ఇంకా వాళ్ళు దేనికి పనికిరాకూడదు అని నీచంగా అవమానింపడం, అది ఏమాత్రం సహించలేకపోయారు. ఆమె చదువుకుని ఆమె ఒక ఉపాధ్యాయురాలుగా పద్దెనిమిది వందల యాభై ప్రాంతంలో ఒక పాఠశాలను స్థాపించి వితంతువులైన బ్రాహ్మణ స్త్రీలను ఆ పాఠశాలలో చేర్పించి చదువు చెప్పేవారు. ఆమె ఎంత భయంకరమైన సిచ్యువేషన్లో చదువు చెప్పారంటే, ఆమె వెళ్ళే దారెమ్మట కూడా ఇదిగో సంఘాన్ని భ్రష్టు పట్టించే స్త్రీ వస్తుంది అని పేడ నీళ్లు ఆమె మీదకి విసిరేవారు. ఆ వాటన్నిటినీ ఆవిడ సహిస్తూ ఎప్పుడు ఆమె బ్యాగ్లో ఒక రెండు చీరలు ఉండేవి. పాఠశాలకు నడుచుకుంటూ వెళ్ళి పాఠశాలలో ఆ స్త్రీ ఆ చీరను తీసేసి వేరే చీర కట్టుకుని చక్కటి పాఠాలను బోధిస్తూ పంతొమ్మిది వందల అరవై ప్రాంతంలో భర్త చనిపోతే స్త్రీ చితికి పెట్టడం ఎక్కడన్నా చూసామా? జ్యోతిరావు పూలే గారు చనిపోయినప్పుడు శ్రీమతి సావిత్రిబాయి పూలే గారు ఆమె యొక్క భర్త చితికి నిప్పంటించారు. గొప్ప రివల్యూషన్ తీసుకొచ్చారు. స్త్రీలు ఎందులోనూ వెనకడుగు వేయరు, అన్నిటిలోనూ ముందుంటారు అని. అలాంటి స్వేచ్ఛను, అలాంటి పాఠశాల విద్యను మనకు అందించిన శ్రీమతి సావిత్రిబాయి పుల్లేకి మనం ఎప్పుడూ రుణపడి ఉంటాం. నాకు తెలిసిన కొన్ని విషయాలు ఇలా మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. నా ఈ చిన్ని ప్రయత్నం మీకు ఏమనిపిస్తుందో కమెంట్ చేయండి. Thank.